మిత్రులారా, మరో వార్త, వ్యాపారులకే ధరహాసం, కొత్త నిల్వలు వచ్చాకే జీఎస్టీ తగ్గిస్తామని ప్రజలతో వాదన. దసరా సందర్భంగా తన ఇద్దరు కుమార్తెలకు వస్త్రాలు కొనేందుకు శుక్రవారం అత్తాపూర్లోని ఓ షాపింగ్ మాల్కు వెళ్లారు వాణిజ్య పన్నుల శాఖ సహాయ కమిషనర్ స్థాయి అధికారి. రెండు వేల ఐదు వందల లోపు ధర ఉన్న వస్త్రాలపై జీఎస్టీని పన్నెండు నుంచి ఐదు శాతానికి కేంద్రం తగ్గించింది. బిల్లులో జీఎస్టీ పన్నెండు శాతం ఉండడంతో ఆయన దుకాణం సిబ్బందిని ప్రశ్నించారు. తమకేం తెలవదని, ఎంఆర్పీ ఎంత ఉంటే అంత చెల్లించాల్సిందేనని వారు స్పష్టం చేశారు. అధికారులకు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించినా వినలేదు. దీంతో ఆ అధికారి వారితో ఇంకా వాదించలేక ఎంఆర్పీ ప్రకారమే వస్త్రాలు కొని తీసుకెళ్లారు. ఇది పరిస్థితి. మరి ఆదాయ పన్ను అధికారులారా, దీనిపై దృష్టి ఉంచండి. మరి అది కొత్త స్టాక్ వచ్చాకే చేస్తామంటే మరి ప్రజలంతా నష్టపోతారు కదా. ఒకసారి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ దీనిపైన దృష్టి సారించి ప్రజలకు న్యాయం చేయాలని కోరుతున్నారు.